నెగటివ్ అంటే చేయకూడనటువంటి వాటిని చేయటం మూలంగా కలిగేటువంటి, దీంట్లోనే వేగంగా ఇరవై మూడవ అధ్యాయము ఇరవై ఒకటో వచనం. ఇందాక మనం మాట్లాడుకున్నాం కదా, వెయ్యి రూపాయలు సంపాదిస్తే అందులో పలానా దానికి పలానా దానికి తాగితే కూడా సరిపోదట, మళ్ళీ అందులో స్టఫ్ కూడా ఉండాలట. సుట్టపోడు వీనింటికి వచ్చినా భయమే, వీడు సుట్టపోని ఇంటికి పోయినా భయమే. ఈ ఇలాంటి బ్యాచ్ ఒకటి ఉంటుంది. చెప్తున్నాడు చూడండి, ఏమంటున్నాడు ఇరవై మూడో అధ్యాయం ఇరవై ఒకటో వచనం.
త్రాగుబోతులను తిండిబోతులను దరిద్రులగుదురు.
తాగుబోతు, ఇది గుర్తుంచుకోండి, బండ గుర్తు. తాగుబోతులు ఉంటే, తిండిపోతులు ఉంటే కూడా, వీడికి రోజు మటన్ కావాలన్నాడు అనుకోండి, ముక్క లేకపోతే నాకు ముద్ద దిగదు అన్నాడు అనుకోండి.
తిండిబోతులను
చాలా గృహాలలో ము ముక్క సుక్క ఇవి మ్యాండేటరీగా పెట్టుకుంటూ ఉంటారు. వాళ్ళని చూడండి, దరిద్రం తాండవిస్తూ ఉంటుంది. అందుకే ఇక్కడ అంటున్నాడు, తా తాగుబోతులను తిండిబోతులను దరిద్రులగుదురు,
త్రాగుబోతులను తిండిబోతులను దరిద్రులగుదురు. నిద్రమత్తు చింపిరి గుడ్డలు చింపిరి
నిద్రమత్తు చింపిరి గుడ్డలు ధరించుటకు కారణమగును. కొంతమంది చినిగిపోయిన వేసుకుని తిరుగుతూ ఉంటారు. చాలా గొడ్డు కష్టం చేస్తారు. నా పిల్లలు ప్రయోజకులు అవ్వాలి అని చెప్పి ప్రైవేట్ స్కూల్లో చదివిస్తూ ఉంటారు. వాడు చినిగిపోయిన బనియన్ వేసుకుని తిరుగుతున్నాడు అంటే అతని పట్ల సానుభూతి కలుగుతుంది, అది వేరు. ఇవన్నీ ఏమి లేవు, అయినా చినిగిన అంగి వేసుకుని తిరుగుతున్నాడు అనుకో, దాని అర్థం ఏంటనమాట? దాని అర్థం ఇదే, ఏంటి? నిద్రమత్తు చింపిరి గుడ్డలు ధరింపచేయును. అంటే నిద్రమత్తు అంటే రెండు అర్థాలు వస్తాయి. ఒకటి ఇందాక చెప్పుకున్నట్టు ఇంకా సేపు పడుకుందాం ఇంకా సేపు పడుకుందాం అని చెప్పేసి పడుకోవటం. రెండవది మెలకువ లేకపోవటం. మెలకువ అంటే దాని అర్థం ఏంటంటే మనోనేత్రములు తెరవబడటం అంటారు చూడండి, అంటే ఆలోచన లేకపోవటము, జాగ్రత్త పడకపోవటం. సిమిలారిటీ, ఈ చురుకుదనం దానికి సిమిలారిటీగా ఉంటుంది. అంటే ఈ త్రాగుబోతులు తిండిబోతులు దరిద్రులవుతారు, నిద్రమత్తు చింపిరి గుడ్డలకు చింపిరి గుడ్డలు ధరించుటకు కారణమవుతుంది. ఇవి ఉండకూడదు, ఇది గుర్తుంచుకోండి. ఏమేమి ఉండకూడదు? తాగుబోత్తనం, తిండిబోత్తనం ఉండకూడదు, నిద్రమత్తు ఉండకూడదు. ఇది దరిద్రానికి దారితీస్తుంది. అలాగే పదమూడో అధ్యాయం పదకొండవ వచనం, పదమూడవ అధ్యాయము పదకొండవ వచనం.
మోసము చేత సంపాదించిన ధనము
మోసము చేత సంపాదించినటువంటి ధనం క్షీణించిపోవును.
క్షీణించిపోవును.
సంపాదించినప్పుడు సంపాదిస్తాడు, సంపాదించినా అని అనుకుంటాడు, బాగానే ఉన్నది అని అనుకుంటాడు. కానీ అది ఏం చేస్తుంది, ఏ ఏమవుతుందంటే చూడండి, మోసం చేత సంపాదించిన ధనము క్షీణించిపోవును అంటే ఏదో ఒక రోజుకు అది మళ్ళీ ఎట్లొచ్చిందో అట్లా పోతుంది. తలదన్నినోడు ఒకడు ఉంటే తాడుందన్నినోడు ఇంకొకడు ఉంటాడు అంటాడు కదా. నువ్వెవరినో తన్నినో తెచ్చుకున్నావు, మళ్ళా నిన్ను తన్నేటోడు ఒకడు వస్తాడు. ఆ రోజు నీ ఇంటికి ఎలా వచ్చిందో మళ్ళీ నీ ఇంటి నుండి అలాగే టాటా బై బై అని చెప్పిపోతుంది. తర్వాత
కష్టము చేసి కూర్చుకొనువాడు
కష్టము చేసి కూర్చుకునేటువంటి వాడు తన ఆస్తిని వృద్ధి చేసుకొనును.
తన ఆస్తిని వృద్ధి చేసుకొనును.
చాలామంది మాట మాట్లాడుతుంటారు, ఎవరిదో నాకు ఎందుకండి, నేను కష్టపడతాను, నా కష్టము నాకు సమృద్ధిగా కలిగితే చాలు, అదే నాకు వంటపడుతుంది, నేను ఎవరిది ఆశించను, నా కష్టాన్ని నేను నమ్ముకుంటాను, నా కష్టం నేను కష్టం చేసి సంపాదించిన నాలుగు మెతుకులే నాకు సంతృప్తిని ఇస్తాయి. ఎస్, నిజంగా కూడా నువ్వు భయం భయంగా తిన్న అన్నం నీకు వంటపట్టదు. నువ్వు తినేటప్పుడు ఇది రక్తపు మెతుకులు కదా అనిపించింది అనుకోండి, అయిపోయింది. అవునా? నువ్వు అనుభవించేటప్పుడు పలానోని మోసం చేసి సంపాదించిన డబ్బే కదా ఇది అని అనిపించింది అనుకోండి, నీకు మనశ్శాంతి ఉండదు, మనశ్శాంతి ఉండదు. ప్రియ దేవుని వారలరా, ఇప్పుడు చాలామందిని ఆలోచిస్తుంటాం, అంటే నేను అన్నిటికీ ఇవే పారామీటర్లు ఉంటాయని నేను చెప్పలేను, కానీ చెప్ప వల్ల కాదు అసలు. యాక్చువల్గా ఒక్కొక్కరి జీవితంలో ఒక్కొక్క రకమైనటువంటి పరిస్థితులు ఉంటూ ఉంటాయి. దానిలో ఏంటంటే ఈ హార్ట్ అటాక్లు, ఏంటంటే ఈ షుగర్లు, ఏంటంటే ఈ బీపీలు, ఇవి అర్థం కానటువంటి విషయాలు. షుగర్ ఎందుకు వస్తుంది? మీరు సైంటిస్టులను అడగండి, ఏమండి అర్థం కానటువంటి కారణాలు. లాస్ట్కి ఒకటి ఏమంటా ఉంటారంటే, మనం తినే తిండి, పీల్చే గాలి, తాగే నీరు, వాతావరణ పరిస్థితులను బట్టి అని చెప్పి అని అంటూ ఉంటారు. ఈ వాతావరణ పరిస్థితులు వీటి వెనకాల ఇంకొన్ని రీసెర్చ్లు ఉంటాయి. అసలు ఏమీ రీజన్ కనబడట్లా. ఇప్పుడు హార్ట్ అటాక్ రాకుండా ఉండాలి అని అంటే నువ్వు రోజు వ్యాయామం చేయాలి అని అంటారు. రోజు వ్యాయామం చే వ్యాయామం చేసినటువంటి వాళ్ళకు రావట్లేదా? వ్యాయామ స్థలంలోనే వచ్చినట్టు వాళ్ళు ఉన్నారు.
అర్థం కానటువంటి విషయాలు. అంటే ఇవన్నీ మన కొలతలు మన లెక్కలు వేరుగా ఉంటాయి, దేవుని కొలతలు దేవుని లెక్కలు వేరుగా ఉంటాయి. దాన్ని దృష్టిలో పెట్టుకుంటే ఇక్కడ మంచి మాట అండి, కష్టము చేసి, మళ్ళీ చదవండి అది,
కష్టము చేసి కూర్చుకొనువాడు
కష్టము చేసి కూర్చుకునేటువంటి వాడు తన ఆస్తిని వృద్ధి చేసుకొనును, అది స్థిరంగా ఉంటుంది, అది వాడికి సంతృప్తిని ఇస్తుంది అని అంటున్నాడు.
తన ఆస్తిని వృద్ధి చేసుకొనును.
మరొక మాట, ఇర్మియా గ్రంథము పదిహేడవ అధ్యాయం పదకొండవ వచనం. ఇర్మియా గ్రంథం పదిహేడవ అధ్యాయం పదకొండవ వచనం. ఇవి రోజు వల్ల వేసుకోవాలండి, ఎందుకైనా మంచిది ఇది. మీరు మీరు రోజు ఉదయాన్నే లేచి కొంతమంది మంత్రాలు చదువుకుంటారు కదండి, అలా మీరు రోజు ఈ వచనాలను వల్లే వేసుకోండి. ఇవి ఈ వచనాలనే రోజు వల్లే వేసుకోండి, కొంత మనలో చేంజ్ రావడానికి అవకాశం ఉంటుంది మనలోనే. ఓకే రైట్. పదిహేడవ అధ్యాయం పదకొండవ వచనం ఏమంటున్నాడు?
న్యాయ విరోధముగా ఆస్తి సంపాదించుకొనువాడు
న్యాయ విరోధముగా ఆస్తిని సంపాదించుకునేటువంటి వాడు
తాను పెట్టని గుడ్లను పొదుగు కౌజు పిట్టవలె ఉన్నాడు.
తాను పెట్టని గుడ్లను పొదిగేటువంటి కౌజు పిట్టవలె ఉన్నాడు.
కౌసు.
న్యాయ విరోధముగా ఆస్తిని సంపాదించుకున్నాడు. ఏమంటే కౌజు పిట్ట తన గుడ్లను పొదగలేదట, దేని గుడ్లను పొదిగిందట. ఇప్పుడు అది ఏమనుకుంటున్నదట అనంటే, నేను గుడ్లను పొదిగినా రేపొద్దున పిల్లలు పుట్టబోచున్నాయి అని అనుకున్నదట. అయితే పొదుగుతుంది, పొదిగినంతసేపు దాని ఫీల్ ఏంటి? ఇవి నాయి. తర్వాత పిల్లలు పుట్టే సమయం ఒకటి వస్తుంది, పుడతాయి. పుట్టిన తర్వాత పరిస్థితి ఏంటి? ఇవి దాని పిల్లలు కావు. అప్పుడు ఏడుచుకుంటా వాటిని విడిచిపెట్టి బయటికి వెళుతుంది. అలాగే న్యాయ విరోధముగా సంపాదించినటువంటి ధనం సంపాదించేటప్పుడు నీ నాది అని అనుకుంటాడు, అనుభవించే సమయానికి నీది నీకు కాకుండా పోతుంది. న్యాయ విరోధముగా సంపాదించినటువంటి సంపాదన. ఇప్పుడు నయం గురించి తెలుసు కదండి, నయం మనోడే, మనోడే అంటే మన తెలంగాణోడే అని, మన తెలంగాణోడే అని. ఏం చేసిండు? కోట్ల కోట్లు సంపాదించిండు, ఎకరాలకు ఎకరాలు సంపాదించిండు. సంపాదించినంతసేపు పేపర్లు రిజిస్ట్రేషన్లు అవుతా ఉంటే ఏమని ఫీల్ అయ్యి ఉంటాడు? బా ఇన్ని సంపాదించిండు, ఇంత సంపాదించిండు, ఇంత సంపాదించిండు. హడలు ఎలా ఎలా చూపెట్టుకున్నాడు? అటు గవర్నమెంట్లో కానీ ఇటు జనాలలో కానీ ఇన్ఫ్లుయెన్స్ ఎలా చూపెట్టుకున్నాడు? నయం అంటే హడలు.
తర్వాత ఒక రోజు వచ్చింది, సంపాదించేదాకా చూసిండు దేవుడు. ఎస్, మంచి వయసు ఉండి, మంచి ఎమోషన్ ఉండి, యాక్టివ్గా తిరిగేంతకాలం సంపాదించేదాకా చూసిండు. సంపాదించిన తర్వాత ఇక అనుభవించే సమయానికి ఏమన్నాడు? విచారణ ఎత్తేరా అన్నాడు, అక్కడ నుండి వచ్చేరా అని అన్నాడు. మరి ఇదంతా దేవా, అదంతా ఎవరిదిరా? నీది కాదు. ఆ మాటే పరోక్షంగా ఇక్కడ హెచ్చరించబడుచున్నది. న్యాయ విరోధముగా
ఆస్తి సంపాదించుకొనువాడు
ఆస్తిని సంపాదించుకునేటువంటి వాడు
తాను పెట్టని గుడ్లను పొదుగు కౌజు పిట్టవలె ఉన్నాడు.
తాను పెట్టనటువంటి గుడ్లను పొదిగేటువంటి కౌజు పిట్ట వలె ఉన్నాడు.
సగము ప్రాయములో వాడు
సగము ప్రాయములో వాడు దానిని విడువవలసి వచ్చును.
దానిని విడవవలసి వచ్చును.
సగము ప్రాయము అంటే ఎంత? నైమిది ఎంత? పోయిన టైం ఎంత? ఏజ్ అప్రాక్సిమేట్లీ నడిడే, అంతేనా? నడిడే. సగము ప్రాయంలో దాన్ని విడిచిపెట్టవలసి వచ్చింది. అంటే నడిడే అంటే ఇక్కడ అట్లా మళ్ళీ మళ్ళీ స్కేల్ పెట్టుకొని ఇంత నెంబర్ అని అది కాదు, కానీ దాని అర్థం ఏంటంటే సంపాదించేటప్పుడు సంపాదిస్తావు, ఇక అనుభవించే సమయానికి వెళ్ళిపోతావు అని చెప్పటం. కనుక న్యాయ విరోధమైనటువంటి సంపాదన నీకు ఉండకూడదు, నీకు నిలవదు. ఎలా సంపాదించాలి, ఎలా సంపాదించకూడదు, ఎవరు సంపాదించగలరు, ఎవరు సంపాదించలేరు. రైట్. హబక్కూకు గ్రంథం రెండవ అధ్యాయం ఆరో వచనం. ఇవి మీ అందరికీ కంఠస్థ వాక్యాలండి, ముఖ్యంగా యవనస్తులకి. ఇది వచ్చే సండే నేను అడుగుతాను, ఇవన్నీ మీరు చూడకుండా చెప్పాలి. మీరు ఎప్పుడు వాడినే అడుగుతారు కదా, తేజ్ని అడుగుతారు కదా, వచ్చే వారం తేజ్ మిమ్మల్ని అడుగుతాడు. ఓకే, హబక్కూకు గ్రంథం రెండో అధ్యాయం ఆరో వచనం,
రెండు.
రెండో అధ్యాయం ఆరో వచనం.
తనది కాని తనది కాని దానిని ఆక్రమించి అభివృద్ధి నొందినానికి శ్రమ. తనది కాని దాని ఆక్రమించి తనది కాని దాన్ని ఆక్రమించి అభివృద్ధి నొందిన వానికి శ్రమ.
హబక్కూకు రెండో అధ్యాయము ఆరో వచనం ఏమంటున్నాడు? తనది కాని దానిని ఆక్రమించి. నర్సక్కది ప్లాట్ ఎవడో అనుభ ఆక్రమించాడట. ఇట్లా భూ కబ్జాలు చేసే వాళ్ళు ఉంటారు కదా, రకరకాల కబ్జాలు చేసేటువంటి వాళ్ళు ఉంటారు. తనది కాని దాన్ని ఆక్రమించి అభివృద్ధి నొందిన వానికి శ్రమ, తాకట్టు సొమ్మును విస్తారముగా పట్టుకొను వానికి శ్రమ, వాడు ఎన్నాళ్ళు నిలుచును అని చెప్పుకొనుచు వీరందరూ ఇతనిని బట్టి ఉపమాన రీతిగా అపహాస్యపు సామెత ఎత్తుదురు కదా.
అని అన్నాడు. అంటే తనది కాని దాన్ని తాను ఆక్రమించేటువంటి ప్రయత్నము చేయకూడదు. చివరగా యోబు గ్రంథం ఇరవయో అధ్యాయము, యోబు గ్రంథం ఇరవయో అధ్యాయము పంతొమ్మిది నుండి, యోబు గ్రంథం ఇరవయో అధ్యాయము పంతొమ్మిదో వచనం నుండి,
వారు బీదలను ముంచి విడిచిపెట్టిన వారు
వారు బీదలను ముంచి విడిచిపెట్టినటువంటి పంతొమ్మిదో అధ్యాయము ఇరవయో అధ్యాయము పంతొమ్మిదో వచనం. ఓకే, వారు బీదలను ముంచి విడిచిపెట్టిన వారు వాళ్ళు బలాత్కారము చేత ఒక ఇంటిని ఆక్రమించుకొనినను దానిని కట్టి పూర్తి చేయరు.
వారు బలాత్కారం చేత ఒక ఇంటిని ఆక్రమించుకొనినను దానిని కట్టి పూర్తి చేయరు.
అంటే ఎవరిదైనా ఆక్రమించి దాన్ని పూర్తి చేయాలనుకున్నా పూర్తి చేయలేడు. తర్వాత ఇరవై వచనంలో వారు ఎడతెగక ఆశించిన వారు తమ ఇష్ట వస్తువులలో ఒకదాని చేతనైనను తాము తమ్మును తాము రక్షించుకొనజాలరు.
వారు ఎడతెగక తమ ఇష్ట వస్తువులలో ఒకదాని తమ్మును తాము రక్షించుకున్నారు.
అంటే ఒకటిది ఆక్రమించి దాన్ని అభివృద్ధి చేసుకోలేడు అని అంటున్నాడు. రెండవది, ఎడతెగక ఆశించిన వారు, ఎడతెగక ఆశించి ఇష్టమైనటువంటి వాటిని పోగు చేసుకున్నటువంటి వారు ఆ ఇష్ట వస్తువుల చేత తమ్మును తాము కాపాడుకోలేరు అని అంటున్నాడు. తమ ఇష్ట వస్తువులు తమను కాపాడలేవు అని అంటున్నాడు. ఇలా అనేక విషయాలని మనకు చెప్పాడు. రైట్, మళ్ళీ చెప్పండి, ఎవరు సంపాదించగలరు? జ్ఞానం కలిగినటువంటి వారు, చురుకైనటువంటి వారు, మెలకువగా ఉండేటువంటి వారు, శ్రద్ధ గలవారు. ఎంత ఎన్నైనాయి? నాలుగు. ఇంకొకటి ఓపిక కలిగినటువంటి వాళ్ళు. ఓకే, ఇలా వీళ్ళు వీళ్ళందరూ సంపాదిస్తారు. ఇప్పుడు ఎవరు సంపాదించరు? తిండి, వెరీ గుడ్. తిండిబోతులు, తాగుబోతులు, నిద్రమత్తులు, సోమరులు, ఏంటది, మోసం చేయువారు, అన్యాయముగా లాక్కునేటువంటి వారు, బుద్ధి లేని వారు. చాలా చక్కగా చెప్పారు, వెరీ గుడ్. ధ్యానించిన వచనాలకి న్యాయం జరిగింది అనుకుంటున్నాను. అయితే అది మీ విషయంలో ఏమవ్వాలి? ఇంప్లిమెంటేషన్ అవ్వాలి.
ఓకేనా? ఆ ఇంప్లిమెంటేషన్ అవ్వటానికి ఈ మాటలు మిమ్మల్ని పదే పదే పొడుస్తూ ఉండాలి. అంటే మిమ్మల్ని మిమ్మల్ని జాగ్రత్త పరుస్తూ ఉండాలి, మిమ్మల్ని జాగ్రత్త పరచాలి, పదే పదే జాగ్రత్త పరచాలి. పడుకున్న అవి జ్ఞాపకం రావాలి, లేచిన అవి జ్ఞాపకం రావాలి అని అంటే మీరు ఏం చేయాలి? కంఠస్థం చేయాలి. వచ్చే వారానికి ఇది మీకు ఇచ్చేటువంటి హోంవర్క్ జాగ్రత్తగా చేసుకుని రావాల్సింది మనవి చేస్తూ ముగిస్తున్నాను.